రావాలి. అప్పుడు వారిలో దేవుడు చేసే గొప్ప కార్యాలు బట్టి ముళ్ళ తుప్పలన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడు? కుక్కుట వేలుతో సైతం పెగలించేస్తుంటాడు. దేవుడు ఇస్తాడు అవకాశం. దేవుని స్తోత్రం. ఏంటంటే అయ్యగారు ఎన్నిసార్లు చెప్పాడు, ఆ అగ్గి లోనకనే పొగ బయటికి కాలుతున్నాడండి, అగ్గి లోన పీలుతున్నాడు, పొగేమో బయటకు వదులుతున్నాడండి. ఒకసారి కుర్రోడు చెప్పండి బాబు అన్నది వాళ్ళ అమ్మ. చెప్పండి అంటే, ఒరే నాన్న, ఎవడైనా పొగ బయటకు వదులుతాడు, అగ్గేమో ఆ అగ్గేమో బయట పెడతాడు, పొగేమో లోన పీలుతాడు. అది పీల్చేది కొంచెం పీలుతాడు, బయట వాళ్ళందరికీ ఎక్కువ పీ జల్లుతాడురా. అలా అయినా అసలు నువ్వు నువ్వు పీల్చేది తక్కువ, బయట వాళ్ళు పీల్చేది ఎక్కువ, నీకంటే ముందు నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బేగ వెళ్ళిపోతారా. కనుక ఇది స్మోకింగ్ అనేది మంచిది కాదు, దాని మీదే ఉంటుంది. స్మోకింగ్ is చెప్పండి ఇంజూరియన్స్ హెల్త్. అంటే ఇది పీల్చడం వల్ల ఏదో జీరియన్స్ వచ్చేస్తుందట నీ హెల్త్కే, ఏదో ఒక ఇంజూరియన్ వస్తుంది, ఏదో ఒక అవయవాన్ని పాడు చేస్తుంది. అది ఊపిరితిత్తుల్లో, గుండెనో, లేకపోతే లివర్నో, లంగ్స్నో ఏదో దాన్ని పాడు చేసేస్తుంది. కనుక ఇది నీకు తగదురా, ఒక అన్నీగా చెప్తున్నాను నాన్న, మానేరా అన్నాను. ఏం చేయాలా, ఎవరు వస్తాడు? అలాగనియా చాలా మంది చెప్పారు, ఈ పెట్టి మీద కూడా ఉంది కానీ భయం లేకుండా కాలుతుందని ఎందుకో నువ్వు చెప్పావు కాబట్టి, నా కోసమే చెప్పావు కాబట్టి మానేస్తానని అనాలా? అనియా, నీకు ఎలాగో మా అమ్మ చెప్పింది కాబట్టి, నేను ఎలా కాలుతున్నానో మా అమ్మ చెప్పింది కాబట్టి, మా అమ్మే నాకు చెప్పమన్నది కాబట్టి, ఒకటి కాదు ఈ రోజు నుంచి ఐదు కాలుతాను నా ముఖం మీద అన్నాడు. కాలుతాను అన్నాడు. ఆరో రోజు నుండి అన్నాడు. ఆ దగ్గుతున్నాడు ఎవరు అని ఒక హోటల్లో కూర్చుంటే నా వెనకాల కూర్చున్నాడు, దగ్గుతున్నాడు. ఆ దగ్గు ఆ దగ్గుతుంటే చుట్టుపక్కల కుర్రోళ్ళందరూ కూడా అసహించుకుంటున్నారని చూసి, ఇక్కడ దగ్గుతున్నాడు, ఇలా ఒకసారి రెండుసార్లు దగ్గు వస్తుంది, ఏదో ఏదో దగ్గు వచ్చినట్టు పొలవలో అన్నారు ఆ హోటల్లో అంతమందిలోనే. నేను అక్కడ ఉన్నా, నేను మాట్లాడలేదు. ఆ మాట అనిపించుకోకూడదని నేను ఏం చేశాను, మంచిగా ఆయన మీద ప్రేమతో చెప్పాను. తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారంటే చాలా క్రిటికల్ పొజిషన్ ఉన్నాడు, అర్ధరాత్రి కడుపులో నొప్పి వచ్చేసిందండి అన్నారు. పదో రోజున ఏం చేయాలి అంటే, దైవజనుడు చెప్పిన మాట, అన్నదమ్ముడు చెప్పిన మాట, లేకపోతే సాటి సహోదరుడు చెప్పిన మాట వాడికి ఎలాగుంది అప్పుడు విషమలాగా ఉంది, ముళ్ళులాగా అనిపించింది. కడుపులో ఉన్న ముళ్ళు పోవాలని, ఊపిరితిత్తులో ఉన్న ముళ్ళు పోవాలని, ఆ ఆ ఉన్న అలవాటు అలవాటుగా ఉన్నటువంటి ఆ ముళ్ళు విరవబడాలని దైవజనుడు దేవుడు పంపించాడు. చెప్పినప్పుడు అర్థం కాదు కొంతమందికి. ఈరోజు దేవుడు బిడ్డలారా, మీరు కూడా మీ బిడ్డలకు చెప్పకండి. చెప్తే ఒకసారి చెప్పేసి వదిలేయండి, రెండోసారి ఇంక చెప్పకండి. అమ్మా తెల్లారుజాము లేగమ్మా అని అనక, అలా తెలియదు తెల్లారుజాము లేగాలని. సూర్యుడు ఉదయించక ముందు లెగాలమ్మా అని తెలియదు అలాగే. సూర్యుడు ఉదయించక ముందు చీకటిగా లేచి మంచం మోకాళ్ళు వేసి ప్రార్థన చేసుకోవాలా? యవనస్తురాలు యవనస్తురాలు సంగతి తెలీదు, తెలుసు, కానీ లెగరు. అలాగే నిద్ర కొక్కుర్తోళ్ళు ఉంటారు కొంతమంది. ఏ కొక్కుర్తోళ్ళు అనండి అనండి, ఏ కొక్కుర్తి అండి? నిద్ర కొక్కుర్తి. కోడి మాసం కొక్కుర్తి తెలుసండి అయ్యగారు, నిద్ర కొక్కుర్తి ఏంటండి? కోడి మాసం కొక్కుర్తోడు ఒకడున్నాడు, సేవలాపల్లిలో చనిపోయాడండి, పాస్టర్ గారు మేనల్లుడు. ఎక్కడైతే చికెన్ సెంటర్లు ఉంటాయో ఆ చికెన్ సెంటర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చికెన్ సెంటర్లో ఆ కోడిని వేడి నీటిలో ముంచేసి బల్ల మీద అనేసి ఎంటుకలు దూయాలని అప్పచెప్పేవారంట. వీడికి ఎంటుకలు దూతూ దూతూ దాన్ని ఏం చేసేవాడు, అర్జెంటుగా పైపాటు పైకి కింద పాటు కింద పాటుకి చేసేసి అందులో శిలంకాయ పక్కన ఒక గుండెకాయలాగా ఉంటుంది, మీకు తెలుసో లేదో, దాన్ని ఏం కాయ అంటారు? గుండెకాయ అంటారేమో. ఆ గుండెకాయ గుడుకుమని మింగేసేవాడు అంట. పచ్చిదే, పచ్చిదేముందంటే వేడి నీటిలో ఉడికింది కదా. అలాగ అలవాటు అంటే ఆయనకి. ఆయన పేరు సురేష్. చాలా చక్కగా ఏ బహిరంగ సభ పెట్టినా బహిరంగ సభ మీద మైక్ కట్టుకుని పాట పాడడానికి పక్కకి వెళ్ళి పేపర్ మీద రాసేసి ఇచ్చేసి వాడి దగ్గరికి, నేను ఒక పాట పాడతానండి. ఏసయ్యా నా యేసయ్యా నా యేసయ్యా నా యేసయ్యా, నీవు లేక నేను లేనయ్యా, నా యేసయ్యా నీవు లేక నేను లేనయ్యా అని పాడేవాడు. భలే పాడుతున్నాడు చక్కగా, నీ పర్లేదని కుర్రోడికి సానికాల సెంటర్లో మామహారాజు గారని తన చిన్న కూతుర్ని ఇచ్చి పెళ్లి చేసేసారు. పెళ్లి చేసేస్తే ఆ దేవుడు అలా బిడ్డలిద్దరు కుటుంబ వ్యవస్థను జ్ఞాపకం చేసుకున్న కూతుర్ని ఇచ్చేశాడు. చక్కని కూతురు పుడేసి కూతురు నా చిన్న కూతురు అంతా అయిపోయింది, సువర్ణ గ్రేస్ అంతా. ఈ లోపల మనోడు ఆ పచ్చి తినేసి తినేసి తినేసాడు కదా, అలవాటు మార్చుకోలేదు. ఏమయ్యాడో తెలీదు, ఒకరోజు రాత్రి నిద్రలో చనిపోయాడు. చనిపోయి పొద్దున్న చచ్చిపోయాడు, నిద్రలోనే ఉన్నాడు, దుప్పటి కప్పుకునే ఉన్నాడు. చచ్చిపోయింది ఉదయం మూడున్నర చూశారు వాళ్ళందరూ, మధ్యాహ్నం మూడున్నర చూశారండి. ఈరోజు నేను అంటున్నాను, ఏ కొక్కుర్తి అది? చికెన్ కొక్కుర్తి, మాంసం కోడి మాంసం యొక్క కొక్కుర్తి. ఉడకబెట్టకుండానే తినేసేవాడు కోడిని కోడిని. కానీ నేను అంటున్నాను కదా, అంటే జ్ఞాపకం వచ్చింది కాబట్టి చెప్తున్నాను ప్రియులారా, ఈరోజు దేనికైనా కొక్కుర్తి ఉండొచ్చు, కానీ నిద్రకు కొక్కుర్తి ఉండకూడదంట. నిద్ర అంట సింపుల్ గుడ్ల పాలు చేస్తుందంట. ఏంటంట? నిద్ర సింపుల్ గుడ్ల పాలు చేస్తుంది. ఎలా పడితే అలా నిద్ర అవడానికి వీలు లేదు. నిద్ర అయినప్పుడు ఆ మనము దేవుని ఇంకా నేరుగా ఎక్కడికి వెళ్ళిపోయినట్టు. నేను ఒక ఆయన అన్నాడు, నిద్రపోయినాడంట మొత్తుగా నిద్ర అయినాడు సచ్చిన శవంతో సమానం అంట. ఆయన పిలిచినా పలకడు, అవునా కదంటారా? మరి అంత మత్తు నిద్ర ఉంటే అడగండి దేవుణ్ణి, ప్రభువా నేను తక్కువ తినాలా ఎక్కువ ప్రార్థన చేయాలా, నాకు నిద్ర తక్కువ కావాలి బాబు. నేను అడిగాను. నేను కూడా చికెన్ మాంసం కానీ కోడి మాంసంతో బిర్యానీ కానీ తినేస్తే ఇంకా పొద్దున్న తెల్లవారు మూడు గంటలు లేసే ప్రార్థన ఆరు గంటలు లేచి స్తోత్రం స్తోత్రం అని వాళ్ళు మంచం మీద కూర్చొని, అమ్మ బాబోయ్ ఈ నిద్ర ఎంత ప్రమాదమా అనుకున్నాను నేను.
నేను దేవుణ్ణి అడిగాను, అయ్యా తెల్లవారు మూడు గంటలు లేచి దైవజనుడు మోకరించవలసిన ఈ మోకాళ్ళు ఆరు గంటలు లేచి ప్రార్థన చేస్తే ఏమింటావు ప్రభా? అందుకేనేమో ఈరోజు ఈ అపాయం జరిగింది, ఇందుకేనేమో ఈరోజు ఈ అనారోగ్యం వచ్చిందంటే నేను మెరుగుపడి దేవుని దగ్గర క్షమాపణ చెప్పి మరలా అక్కడి నుంచి తక్కువ తినడం మొదలెడుతున్నాను. దేవుని స్తోత్రం చేస్తాను. టయానికి తినేస్తాను, ఎక్కడున్నా పర్లేదు. అవసరమైతే ఆ విశ్వాస ఇంటికి వెళ్ళాను అనుకో, రెండు మన అమ్మమ్మ గారు ఇంటికి వెళ్ళాను అనుకో, టయానికి పన్నెండు గంటలకు వెళ్ళాను అనుకో, అమ్మగారు అమ్మ ఏం ఏమంటావు ఏంటి ఓ భోజనం పెట్టే అంటారు. సారు అంటే సారు నీ తన్నా పెట్టే ఓ ముద్దటే చాలు, ముందల పన్నెండు కల్లా పడిపోవాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రం చెప్పు, చెప్పండి చెప్పండి హల్లెలూయా. నిజమేనండి, ఆ కోటి విద్యలు చెప్పండి, కోటి విద్యలు ఈ జాడ పొట్ట కోసమే. మీరేం కూటి కోసం అంటారు కానీ నేను అంటున్నాను ఈ జాడ పొట్ట కోసమే. దేవునికి స్తోత్రం. ఎంత అమృతం లాంటి భోజనం పెట్టి రెండు గంటలకు వెళ్తే ఎవడు తింటాడండి? మూడు గంటలకు వెళ్తే ఎవడు తింటాడు? ఒంటి గంటన్నర వెళ్తే ఎవరు తింటాడు? లేదు లేదు, తయారీ తిను, ఆరోగ్యంగా ఉండు, దేవుని ఆహ్లాదకరంగా ఆ ఆనందపురంలో ఆనందించి చూడు. దేవుని స్తోత్రం. చప్పట్లు కొట్టి చూడు, చప్పట్లు కొడుతూ ఆనందంగా దేవుని సన్నిధిలో ఆనందపురంలో ఆనందం ఉండాల, ఆనంద గృహంలో ఆనందం ఉండాల. ఏ తెగులు నీ గుడారమును సమీపించకుండా ఉండాలి అంటే ఈ ఆనందపురంలో ఉన్న వాళ్ళు, ఆ ఈ ఆనంద గృహంలో ఉన్న వాళ్ళు ఎవరికి దగ్గరగా ఉండాలా? చెప్పండి చెప్పండి, దేవునికి దగ్గరగా ఉండాలి. దేవునికి దూరంగా ఉంటే మీ ఇంట్లో గచ్చ పొదలను, బలు రక్కసి చెట్లను, ముండ్లు తుప్పలే తప్ప ఆనందం కనబడదు. అంటే అప్పులు తిప్పలే. హల్లెలూయా. ఇలా వస్తాను, నలుగురు కష్టపడతారు ఇంట్లో, కానీ పదో తారీఖు పదో తారీఖు వస్తే రూపాయి కనబడదు. అదే ముళ్ళు. దేవుని స్తోత్రం. వడ్డీలు వెళ్ళిపోతుంటాయి, అన్యాయం వెళ్ళిపోతుంటాయి. కాదు కాదు కాదు, ఇంట్లో ఆనందం ఉండాలి అంటే ఆరోగ్యం ఉండాలి, ఆ ఆహ్లాదకరం ఉండాలి. ఈ ఆహ్లాదకరం ఉండాలి అంటే ఆనందం ఇచ్చిన దేవుడు, ఆనంద పురాన్ని సృష్టించిన దేవుడు, ఆ ఆనంద గృహాన్ని ఇచ్చిన దేవునికి ఏం చేయాలి? మనము కృతజ్ఞత కలిగి ఉండాలి ప్రతిరోజు. దేవుని స్తోత్రం చేయాలి. మూడో మాటలోకి వెళ్ళిపోతున్నాం. చదవబడిన మూడో లేఖన భాగము మీకా గ్రంథము ఏడో అధ్యాయము రెండవ వచనం నుండి చూస్తే అక్కడ చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడుతున్నాడు.
భక్తులు దేశములో
భక్తులు దేశములో లేకపోయాను, జనులలో ఆ ఒకడు లేడు.
లేకపోయెను, జనులలో యథార్థపరుడు ఒకడునూ లేడు. అందరూ ప్రాణహాని చేయుటకై
అందరూ ప్రాణహాని చేయుటకై పొంచి ఉన్నవారే.
పొంచి ఉన్నవారే. ప్రతి మనుషుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు వలలు వంగును.
ప్రతి మనుషుడను ఆ కిరాతకుడై తన సహోదరి కొరకు వలలో వంగెను.
రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకొందురు.
రెండు చేతులతోనూ కీడు చేయ పూనుకుందరు.
అధిపతులు బహుమానం కోరుదురు.
అధిపతులు బహుమానం కోరి. నాలుగో వచనం చదవండి.
వారిలో మంచివారు ముండ్ల చెట్ల వంటి వారు.
వారిలో ఆ ముండ్ల చెట్లు వంటి వారు, వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా నుందురు.
వారిలో యథార్థవంతులు ముండ్ల కంచె కంటెను ముండ్లు ముండ్లుగా ఉందురు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముండ్లు ముండ్లుగా ఉంటారంటండి. మనతో బాగానే మాట్లాడతారు, మన వెనకాల గుచ్చుతుంటారు. ముఖం మీదేమో చిరునవ్వుతో మాట్లాడతారు, వెనకాలేమో ముండ్లు ముండ్లుగా గుచ్చుతుంటారు మనతోటి. లేరంటండి. యథార్థవంతుడు ఒకడు లేడు భూమి మీద, నమ్మకస్తుడు ఒకడు లేడు భూమి మీద, నీతిమంతుడు లేడు ఒకడు భూమి మీద. ఓ ప్రాణహాని చేయడానికే వారు వలలు ఒగ్గుతున్నారో ఆ వలల నుండి, ఆ ముళ్ళు బాధల నుండి తప్పించబడాలి అంటే నువ్వేం చేయాలా చెప్పండి? చెప్పండి, నువ్వేం చేయాలా? దేవునికి దగ్గరగా ఉండాలి. ఎంతమంది ఉదయం లేచి ప్రార్థన చేశారు? నేను అడగను, నీకు నీవే చెక్ చేసుకో, చేసావో లేదో. ఈరోజు మా సండే స్కూల్లో పిల్లలకి యాభై ప్రార్థన, ఐదు వందల ప్రార్థనలు ఉన్నాయంట అని చెప్పారు. ఒక రోజుకి ఒక క్రైస్తవ బిడ్డ చేయవలసిన ప్రార్థన ఇరవై నాలుగు గంటల్లో ఐదు వందల ప్రార్థనలు చేయాలంట. తెలుసా మీకు ఈ రహస్యం? చేస్తారా మీరు? చేస్తే తెలుస్తుంది. ప్రభా ఇదిగో వాక్యాన్ని సమయించా నీకు వందనాలు అన్నారంట. ఇక్కడికి వచ్చి వాక్యం చదవడానికి అవకాశం ఇచ్చా నీకు వందనాలు, పాట పాడడానికి అవకాశం ఇచ్చా నీకు వందనాలు. నాకు చెప్ప అవసరం లేదు, ఇదే మనుషులు కనపడాలని అవసరం లేదు, దేవుడికి కనపడితే చాలు. దేవునికి స్తోత్రం. ప్రభా ఇదిగో ఇంటి దగ్గర నుంచి బయలుదేరాను, బైబిల్ పట్టుకున్నాను, ఇగో నీ సన్నిధికి వెళ్తున్నాను నాయన, నీకు వందనాలు, మార్గ మధ్యలో నీ సహాయం దయచేయి. ప్రభా ఇదిగో దేవుని మందిరికి వెళ్ళాను, చక్కగా నీ మాటలు విన్నాను, పాటలు విన్నాను, నీకు ఇవ్వాల్సింది నీకు ఇచ్చేసాను, మళ్ళా ఇదిగో గృహానికి వచ్చాను, ఇప్పుడు భోజనం చేయించుండగా నీ సహాయం దయచేయండి. దారబంధం దగ్గరే ఇంట్లోకి వెళ్ళకముందే ప్రార్థన చేయాలంట. నువ్వు లోపలికి వెళ్ళినప్పుడు, నువ్వు బయటకు వచ్చినప్పుడు దీవించబడదు అంటే ఊరికనే వచ్చేవి దీవెనలు. ఏం చేయాలి? ప్రతి క్షణము కూడా ఆ లోపలికి వెళ్ళడానికి అవకాశం ఇచ్చినాడు, బయటికి రావడానికి అవకాశం ఇచ్చినాడు, నడ్డానికి అవకాశం ఇచ్చినాడు, పడుకోవడానికి అవకాశం ఇచ్చినాడు, ఆ మాట్లాడడానికి అవకాశం. ఎంతో మందికి నోరు లేదు, మోగోళ్ళు మాట్లాడలేరు, కానీ నోరు ఇచ్చాడు. చాలా మంది చూడలేరు, గుడ్డోళ్ళు, ఎక్కడున్న వాళ్ళు అక్కడే, కానీ నువ్వు చూస్తున్నావు ప్రపంచం అంతటినే కళ్ళు ఇచ్చినోడికి. నీకున్న ఈ అవయవాలు, జ్ఞానేంద్రియాలు అన్నిటి కోసం కూడా నువ్వేం చేయాలి? ఒక రోజు ప్రతిరోజు ప్రార్థన చేస్తుండాలి. ఏ అవయవం సరిగా పనిచేయకపోయినా నువ్వు మారు మనసు పొంది దేవునికి చెప్పాలి తప్ప, సృష్టించిన వాడికి చెప్పాలి తప్ప, డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్కి అర్థమవుతుంది. దేవుని స్తోత్రం. అలాగని డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దని కాదు, శరీరా శరీరానికి వైద్యుడు అవసరం, ఆత్మకు పరమ వైద్యుడు అవసరం. కానీ మొదట నువ్వు ప్రయారిటీ ఎవరికి ఇవ్వాలో దేవునికి ఇచ్చి చూడు. బండి ఎక్కుతావు, బండి నడపడానికి బండి లాంగ్ తిప్పకముందే ప్రభా ఇదిగో వాహనం మీద ఎక్కుతున్నాను, నీ రాకపోకలు ఏంది యెహోవా నువ్వు నన్ను కాపాడుతానన్నావు కదయ్యా, ఇదిగో బయలుదేరుతున్నాను, మళ్ళీ వచ్చే వరకు నీకు కాపుదల దయచేయి. అర్థమవుతుందండి?
ఎక్కడో నా కళ్ళ నీ కళ్ళ ముందే యాక్సిడెంట్ అవుతుంది, కానీ నువ్వు నేను తప్పిస్తాడు దేవుడు. బండి నుంచి వెళ్తుంటే కొబ్బరికాయ వచ్చి పడిపోతుంటుంది ఆకాశం వచ్చి మంచి గాలి వర్షం, కానీ నువ్వు వెళ్ళిపోతావు, నీ వెనకాల పడుతుంది అది. అర్థమవుతుందా? ఎన్నో ప్రార్థనలు మంచి తాగేటప్పుడు ప్రభా దీన్ని పరిశుద్ధపరచండి, నీకు స్తోత్రం. నువ్వు పట్టావు, కుళాయి దగ్గర నువ్వే పట్టావు, వడకెట్టావు, మరగబెట్టావు, అయినా అందులో ఏదైనా సడన్గా పడ్డదేమో నీకు తెలియదు. కానీ దేవుని కాపుదల ఉండాలంట. హానికరమైనది ఏది అయినా నువ్వు తాగినను, చెప్పండి చెప్పండి, విషపూరితమైనది ఏదైనా నువ్వు తాగినను అది నీకు హాని చేయదు. ఎప్పుడు? నువ్వు ప్రార్థన చేసినప్పుడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభువా రాత్రంతా మంచి నిద్రించావు, ఇదిగో ఉదయం లేచి నేను మొదలుకొని మరలా ఈ మంచి మీదకి వచ్చేవాడు నీకు కాపుదల దయచేయి. పడుకుని లేచిన నువ్వు చేయాలి ప్రార్థన. ఇలా నువ్వు లెక్కెట్టుకుంటే ఒక రోజుకి ఐదు వందల ప్రార్థనలు నీకు తెలియకుండానే చేసేస్తావు. ఒక టిఫిన్ చేసేటప్పుడు ప్రభు అదిగో దీన్ని పరిశుద్ధపరచండి, లేని వారికి దయచేయండి, నేను ఎంత చక్కని టిఫిన్ తింటున్నాను, ఎందరికో లేదు, ఎందరికో భోజనం లేదు, ఎంతమంది ఆ యొక్క బస్ కాంప్లెక్స్ దగ్గర అడుక్కుంటున్నారు, రైల్వే స్టేషన్లు అడుక్కుంటున్నారు, కానీ ఎవరు పెడతలేదు, నాకు ఇచ్చావు ప్రభా నీకు వందనాలు, చేయి చాపకుండా నన్ను పోషిస్తున్న వాడా నీకు స్తోత్రం. ఇలా చెప్పుకుంటా చూడు, వస్త్రాలు వేసుకుంటున్నావు ప్రభా. ఎంతమంది పాడేరు ప్రాంతంలో ముంచుకుంటే అమ్మలు కూడా మాస్కాండ ఇలాంటి ఏజెన్సీ ప్రాంతాల్లో, భద్రాచలం ఇటువంటి అడవుల్లో, కొండల్లో, సీలేరు, చింతపల్లి ప్రాంతాల్లో సరైన వస్త్రాలు లేవయ్యా, నాకు ఇచ్చావు మంచి వస్త్రాలు, నీకు స్తోత్రం నాయన. చేస్తుడు ఒక రోజుకి ఐదు వందల ప్రార్థనలు నువ్వు చేసి చూస్తే నువ్వు అడగక ముందే నీకు నీ అవసరతలన్నీ ఆయన మహిమ ఐశ్వర్యంలో ఆయన తీర్చేస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్పు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ముండ్లు ముండ్లుగా ఉండడానికి కారణం యథార్థవంతుడు ఒకడు లేడంట, న్యాయవంతుడు ఒకడు లేడంట, నీతిపరుడు ఒకడు లేడంట, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు అసలు లేరంట. నిన్నేం చేస్తున్నారంట? నీతిమంతుల్ని, భక్తిపరులను, దేవుని బిడ్డలను వారి మీద వారు ముండ్లు ముండ్లుగా మండిపడిపోతున్నారు. నీకు హాని చేయడానికి వలలు ఒడ్డుతున్నారు. అత్త కోడల మీద, కోడల అత్త మీద, ఇంకా కింద చదవబడిన వాక్యాలు ఉంటది. ఆ పిల్లోడే కొడుకు తండ్రి మీదేమో కొడుకు తిరగబడిపోతున్నాడట, అత్త మీదేమో కోడలు తిరగబడిపోతుందట, కోడల మీదేమో అత్త తిరగబడుతుంటదట, తోటి కోడలు, ఆ తోడళ్ళు వీళ్ళందరూ కూడా ఎక్కడ కూడా సమాధానం లేదు, అశాంతి అక్కడ ఉన్నది. కారణం ఏంటంటే ముండ్లు వచ్చేసే వాళ్ళ మధ్యకి బొలు లక్షంగా రక్కసి చెట్లు మొలిసేసే కుటుంబాలలో సమాధానం లేకుండా, శాంతి లేకుండా, నెమ్మది లేకుండా ఇబ్బంది పెట్టేస్తున్నారు ప్రియులారా. కారణం ఎవరంటే ఆ గృహాలలో దేవుడు లేడు, ముళ్ళే ఉన్నాయి.
ఎప్పుడు గొడవే, ఎప్పుడు గొడవే. రెండు నెలలకు ఒకసారి గొడవ, మూడు నెలలకు ఒకసారి గొడవ, ఆరు నెలలకు ఒకసారి గొడవ, అరగంటకు ఒకసారి గొడవ, గంట గంటకి గొడవే, ఏం చేసినా గొడవే. కారణం ఏంటంటే ఆ ఇంట్లో ఏ ఏం వచ్చేసాయి చెప్పండి? ముండ్లు తుప్పలను, బలు రక్కసి చెట్లను. దేవునికి స్తోత్రం. అవి గిరవబడాలి, పోవాలి, నలిగి అవి నీ ఇంట్లోంచి కుక్కటి వేలుతో సైతం పెగలించి కొక్కులేలా లాగి పాడేయాలంటే దేవుడు నీ ఇంట్లో దిగి రావాలి. దేవుడు నీ ఇంట్లో ఉండాలి. చెప్పండి, యేసయ్య మాటలు నా మదిలోకి రావాలి. దేవుని ప్రార్థన నా గదిలో ఉండాలి. నా ఈదిలో దేవుని యొక్క నామమును గూర్చినటువంటి సాక్ష్యము నాకు ఉండాలి. అప్పుడు ఈ ముళ్ళు తొప్పలు రావు మన దగ్గరికి, ఈ బొలురక్కసి చెట్లు రావో, ఈ ఈ యొక్క ఆ ముండ్లు ముండ్లుగా మనం పీక్కునే రాబోతు లాంటి ప్రజలు మన పక్కన ఉండకుండా దేవుడే సహాయం చేస్తాడు. దేవునికి స్తోత్రం. ఏం చేసినా మళ్ళీ ఏదైతే చూపే ప్రజలు చుట్టుపక్కల ఉంటారో, దయచేసి మనము ఖచ్చితంగా పూర్తిగా ఎవరి మీద ఆధారపడాలంట చెప్పండి? చెప్పండి. ఆనందపురంలో ఏముండాలి? అప్పుడు దేవుని మీద మనం ఆధారపడితే ఆనందపురంలో ఏముంటది? అన్నందరూ ఆనందం ఉంటుంది. ఆ ఆనంద గృహంలో ఏముంటది అనంటే ఆనందం ఉంటుందని. అందులో మళ్ళీ ఇంకో కొత్త దేవి రాదు. ఆ ఆనందపురంలో ఆనందం ఉండాలా? ఆనంద గృహంలో ఆనందం ఉండాలా? మన కుటుంబాల్లో, మన గృహాల్లో, మన భోజనపు బల్ల చెట్టు బల్ల చుట్టూ మన బిడ్డలు ఒలివ మొక్కల వలె ఉండాలి. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తలలు వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవముగల తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభువా. నాయన ఆనందపురములో ముండ్ల పొదలు, నాయన బలు రక్కసి చెట్లు, నాయన అంతేకాదు నాయన అవి ఎక్కడ పడితే అక్కడే, కుటుంబ వ్యవస్థలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, దేవాదిగో నాయన ప్రయాణంలో కావచ్చు, అయ్యా అదిగో నాయన వ్యవసాయంలో కావచ్చు, పాడిలో కావచ్చు, నాయన అదిగో వారిని ఇబ్బంది పెడుతూ భయంకరంగా నాయన ఓ శోధనగా, ఓ ముళ్ళుగా, ఎదుగో అది పాపముగా, వ్యాధిగా నాయన తండ్రి ప్రభువా నాయన వారి ఏలుబడి చేయించున్నాయ్యా. యేసు నామములో నీ సహాయం వారికి కావాలి. నీ బిడ్డల జీవితాల్లో ఆనందాన్ని అనుగ్రహించండి, సమృద్ధిని దయచేయండి, దీవెన కుమ్మరించండి. నాయన తండ్రి, ముండ్లు యేసు నామములో మరణపు ముళ్ళును విరిచినటువంటి విజయశీలుడు నీ బిడ్డల గృహాలలో ఆనందాన్ని కరువు అవుతుందేమో, సంతోషం కరువవుతుందేమో. బీపీ, థైరాయిడ్, మూల వ్యాధులు, మూర్ఛ వ్యాధులు, ఊపిరితిత్తులు, గుండె జబ్బులు, నాయన తండ్రి ప్రభా చెప్పుకోలేని బాధలు, వ్యాధులు నాయన గృహాల్లో ఏలుబడవుతున్నాయేమో. యేసు నామములో కలుగుతున్న ప్రతి జ్వరము నీ బిడ్డలు విడిచి బయటికి పోవునుగాక. నీ శక్తితో నింపండి, నీ ఆరోగ్యాలతో నింపండి, ఆశీర్వాదకరమైన కృపను అనుగ్రహించి బలపరచమని నజరేయుడైన యేసు శక్తి గల నామములో ఈ మూడు మాటలు కూడా నీ బిడ్డల జీవితాల్లో వచ్చే ఆదివారం వరకు కూడా సమృద్ధిని దీవెన అనుగ్రహించి రాత్రికాల సంఘం మంచి వాతావరణం దయచేయండి. ఘనంగా ప్రార్థన జరగడానికి కృప చూపమని, ఇదిగో ఇప్పుడు మేమందరం కూడా అక్కడ కార్యక్రమాలు వెళ్తున్న నీ కృపను అనుగ్రహించమని యేసు శక్తి గల నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.